నెల్లూరు రూరల్ 29వ డివిజన్ గాంధీనగర్ పార్కులు ప్రారంభించిన రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి 20 లక్షల రూపాయలతో పార్కు పనులు పూర్తి చేయడం జరిగిందని మీడియా ద్వారా ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి తెలియజేశారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి, రాజానాయుడు, గంగాధర్, చెంచయ్య, అస్లాం తదితరులు టీడీపీ కార్యకర్తలు పాల్గొని ఘనంగా ప్రారంభించడం జరిగింది. అనంతరం మీడియాతో మాట్లాడారు.
సార్, సార్, కొంచెం వెనక్కి రండి అన్న. వెనక్కి రండి.
మామ నజీర్ మామ, వెనక్కి జరగమను మామ. వెనక్కి తిరిగి చేస్తున్నా.
కదిలిగా అతను పాపం తీస్తున్నాడా?
మామ.
ఓకేనా? ఓకేనా?
కాస్త వెనక్కి.
Okay sir.
Nellore రూరల్ నియోజకవర్గం 29వ డివిజన్లో 25 లక్షల రూపాయల వ్యయంతో పార్కుకి ప్రారంభోత్సవం చేసుకున్నాం. ఈ పార్కులో ఏదైతే ప్రజలకు ఉపయోగపడే రీతిలో చేసేయమని ఈ ప్రాంత వాసుల కోరిక, 25 లక్షల రూపాయలతో ఆ పని పూర్తి చేయడం జరిగింది. ఈరోజు ప్రారంభోత్సవం. అదేవిధంగా ఇప్పటిదాకా ఈ యొక్క డివిజన్లో ఈ 20 లక్షలతో కలుపుకొని 64 లక్షల రూపాయలు 29వ డివిజన్లో తెలుగుదేశం పార్టీ కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత ఒక్క 29వ డివిజన్లో ఈ 20 లక్షల రూపాయలతో కలుపుకొని 64 లక్షల రూపాయలు అభివృద్ధి పనులు పూర్తి కావటం జరిగింది, పూర్తి చేసిన పనులు. ఇంతేకాకుండా మరో 1,03,00,000 రూపాయలతో ఈ యొక్క 29వ డివిజన్లోనే 13 పనులకు సంబంధించి 1,03,00,000 రూపాయలతో టెండర్లు కూడా నిన్ననే పిలుచుకోవడం జరిగింది. ఈ నెలాఖరులకి టెండర్లు పూర్తవుతాయి. వచ్చే నెల మొదటి వారంలో శంకుస్థాపనలు చేసుకుని వేగవంతంగా నాణ్యతా ప్రమాణాలతో పూర్తి చేసి అందిస్తానని మాట ఇస్తూ ఉన్నా. ఏదైతే మొత్తం కలిపితే ఈ యొక్క 8వ నెల నడుస్తూ ఉంది. తెలుగుదేశం పార్టీ కూటమి అధికారంలోకి వచ్చి 8వ నెల నడుస్తూ ఉంది. ఈ 8 నెలల్లోనే ఈ డివిజన్లో పూర్తి చేసిన పనులు కానీ, ప్రారంభించాల్సిన పనులు కానీ అన్నీ కలగలిపి మొత్తం 1,67,00,000, 64 లక్షల రూపాయలతో పనులు పూర్తయినాయి. మరో 1,04,00,000 రూపాయలు మనం టెండర్లు కూడా పిలిచారు. వచ్చే నెలలో ప్రారంభిస్తామని చెప్పని మాట ఇస్తూ ఉన్నా. ఈ సందర్భంగా రూరల్ నియోజకవర్గంలో ఉండే ప్రజలందరూ కూడా మనవి చేసేది ఒకటే, 8 నెలలు కాల ఇంకా తెలుగుదేశం కూటమి అధికారంలోకి వచ్చి అయినా స్థానిక శాసనసభ్యుడిగా మీ అందరి ఆశీస్సులతో అటు రాష్ట్ర ప్రభుత్వం, రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, యువనాయకుడు నారా లోకేష్ గారు వారి ప్రోత్సాహంతో, అదేవిధంగా ఈ జిల్లాలో ఉండే అధికారుల సహాయ సహకారాలతో ఎన్ని రకాల అవకాశాలు ఉంటే అన్ని రకాల అవకాశాలు తీసుకుని వచ్చి పెద్ద ఎత్తున నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో అభివృద్ధి కార్యక్రమాలకి శ్రీకారం చుట్టబోతున్నాం. నిన్న ఈరోజు ఈ 2 రోజుల్లోనే నగర కార్పొరేషన్ సంబంధించి 301 పనులకి నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో 26 డివిజన్లలో 301 పనులకి నిన్న టెండర్లు పిలిచారు. మిగతా కొన్ని ఈరోజు పిలవబోతున్నారు, అంతే శేషగిరిరావు గారు పిలవబోతున్నారు. అవన్నీ కూడా వచ్చే నెల మొదటి వారం ప్రారంభిస్తామని చెప్పి మాట ఇస్తూ ఉన్నా. ప్రజలందరూ కూడా మనవి చేసేది ఒకటే, ఎక్కడైనా సరే కనీస వసతుల కల్పన విషయంలో రోడ్లు కావచ్చు, డ్రైన్లు కావచ్చు, మంచినీటి పైప్ లైన్లు కావచ్చు, లేదా పార్కుల అభివృద్ధి కావచ్చు, లేదా కరెంటు సౌకర్యం కావచ్చు, వీటి మీద ఇంకా కూడా జనవాసాలు అధికంగా ఉండి ఆ యొక్క ప్రాంతాల అవసరాలు ఉంటే తెలియజేయాలని చెప్పని కోరుతూ ఉన్నా. నేరుగా ఫోన్ చేసినా పర్వాలా, వాట్సాప్ మెసేజ్, టెక్స్ట్ మెసేజ్ చేసినా పర్వాలా, నేరుగా వచ్చి చెప్పినా పర్వాలా, లేదా స్థానికంగా ఉన్నటువంటి మా నాయకులు చెప్పినా పర్వాలా, ఏ రకంగా చూసుకున్నా కూడా అంతిమంగా ఆ పని చేయించే బాధ్యత స్థానిక ఎమ్మెల్యేగా దశల వారీగా నిధులు విడుదలను బట్టి తీసుకుంటారని చెప్పని కూడా మాట ఇస్తూ ఉన్నా. నా లక్ష్యం ఒకటే, ఎన్నికల వేళ మాత్రమే జెండా అజెండాలు, ఎన్నికలు పూర్తయిన తర్వాత ఆ యొక్క ప్రాంతాల్లో అభివృద్ధి పనుల కోసం స్థానికంగా ఆ పార్టీ ఈ పార్టీ తేడా లేకుండా పార్టీ భేదాలకు అతీతంగా ఏకతాటి మీద నడవాలని ఒక కోరిక. అందుకే చాలా స్పష్టంగా చెప్తూ ఉన్నా, నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో కక్షాదింపులు లేవు.
ఉండవు. కారణం ఏమిటంటే వాటి మీద నాకు నమ్మకం లేదు. నాకు ఒక బాధ్యత ఉంది. మూడోసారి అతి భారీ మెజార్టీతో మూడోసారి ప్రజలు గెలిపించిన తర్వాత ఈ యొక్క రాజకీయ భేదాల మీద, విభేదాల మీద, కక్షాదింపుల మీద దృష్టి పెట్టకుండా ఆ యొక్క ప్రాంతంలో పేదవాడికి, అర్హులైన వారికి సంక్షేమ పథకాలు అందజేత, అదేవిధంగా అభివృద్ధి పనులు, ఈ రెండు కూడా ఒకటే లక్ష్యం.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.